ప్రేక్షకులందరికీ నమస్కారములు. ఈ శ్రీ సిద్ధగంగా మఠం తుమకూరు. ఇక్కడ ప్రాచుర్యం విశిష్టత పొందింది. శ్రీ శివయోగి కుమారస్వామి విశేషంగా ఆదరించారు ఈ చుట్టుపక్కల ప్రజలందరినీ. అతను స్మారకార్థం ఒక స్మారక స్మృతివన అనే ఒక పార్కు ఉంది. అక్కడ స్వామి ఎలా ఎలా పరిణితి చెందుతూ వచ్చారు, ఎలా ప్రజలకు దాన ధర్మాలు చేశారు, ఇది మొత్తం ఇక్కడ చిత్రముల రూపంలో విశదీకరించారు. ఇది చాలా బాగుంది పార్కు. ప్రతి ఒక్కరు సందర్శించవలసిన ప్రదేశము Tumakuru, near Bengaluru city. Weekends బాగా రష్ బాగుంటుంది. బాగా మఠంలో అన్నదానము అన్నీ చేస్తారు, బాగుంది. ఇది మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ ఉంటాయి, పిల్లల పార్కులు అన్నీ ఉన్నాయి. Please subscribe my channel.